నమస్కారం. ఈరోజు మనం పరిశీలించబోయే అంశం చాలా కీలకమైనది. మన సౌకర్యాలు అంటే మనం సృష్టించుకుంటున్న ఈ కృత్రిమ అందాల కోసం సహజమైన ప్రకృతిని ఎలా ఆమ్, ఎలా పణంగా పెడుతున్నాం అనే విషయంపై దృష్టి పెడదాం. మన దగ్గరున్న కొన్ని వ్యాసాలు, ప్రసంగాలు, విశ్లేషణలు అన్నీ కూడా ఇదే సంఘర్షణ గురించి మాట్లాడుతున్నాయి. అసలు అభివృద్ధి అంటే ఏంటి? నిజమైన అందం ఎక్కడ ఉంది? ఆమ్, ఈ ప్రశ్నల చుట్టూనే ఇవన్నీ తిరుగుతున్నాయి.
అవును, నిజానికి మనం అభివృద్ధి అని దేన్నైతే అంటున్నామో దాని నీడలో ప్రకృతి ఎంతలా నలిగిపోతోందో ఒక వ్యాసం అంటే చాలా స్పష్టంగా చెప్పింది.
అవును కదా. ఉదాహరణకు ఈ నగరాల విస్తరణ, రోడ్లు, పరిశ్రమలు, వీటికోసం అడవుల్ని నరకడం. ఇది మనకు తెలిసిన విషయమే అయినా.
ఆ ఒక నివేదికలో గణాంకాలతో సహా ఇచ్చారు. కేవలం చెట్లే కాదు, ఆ అటవీ నిర్మూలన వల్ల మొత్తం జీవావరణ వ్యవస్థ, అంటే సూక్ష్మజీవుల దగ్గర నుంచి పెద్ద జంతువుల వరకు అన్నీ ఎలా దెబ్బతింటున్నాయో వివరించారు.
అంటే కేవలం అడవులే కాదన్మాట.
అస్సలు కాదు. పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలు, ఊర్ల నుంచి వచ్చే మురుగు, ఇంకా ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ భూతం, ఇవి నదుల్ని సముద్రాల్ని ఎలా విషతుల్యం చేస్తున్నాయో కొన్ని అధ్యయనాలు చూపిస్తున్నాయి.
హ్మ్.
అంతేకాదు, ఇసుక కోసం ఖనిజాల కోసం కొండల్ని తవ్వేయడం, దీనివల్ల భూసారం పోతోంది, నీటి ప్రవాహాలు మారిపోయి వరదలు లేదా నీటి కొరత ఇలాంటి సమస్యలు వస్తున్నాయని ఇంకో విశ్లేషణ హెచ్చరిస్తోంది.
అంటే ఇది కేవలం పర్యావరణ సమస్య కాదు కదా. ఈ మూలాలు చదువుతుంటే దీని ప్రభావం మన రోజువారీ జీవితం మీద కూడా చాలా తీవ్రంగా పడుతున్నట్టనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఒక ప్రసంగంలో చెప్పినట్టు ఇది పర్యావరణ సంక్షోభం మాత్రమే కాదు, ఇది మానవ మనుగడ సంక్షోభం కూడా.
ఓ.
చూడండి, వాతావరణ మార్పులు అంటే అకాల వర్షాలు, విపరీతమైన వేడిగాలులు, ఇవన్నీ మనం చూస్తున్నాం కదా.
అవును, అనుభవిస్తున్నాం కూడా.
గాలి, నీరు కలుషితమైతే ఆ ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. ఇది కాకుండా జీవవైవిధ్యం పోతే ఆహార గొలుసు మొత్తం దెబ్బతింటుంది. భవిష్యత్తులో ఆహార భద్రతకే ముప్పు అని హెచ్చరికలు కూడా ఉన్నాయి.
ఇంత తీవ్రంగా ఉండా పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ కృత్రిమ అందం అనే దానిపై ఒక వ్యాసం కాస్త ఆసక్తికరంగా అనిపించింది. అంటే ఈ పెద్ద పెద్ద కాంక్రీట్ బిల్డింగులు, రంగుల మాల్సు, రాత్రిపూట లైట్లు.
ఆ జిగేల్మనే లైట్లు.
అవును, వీటిని మనం ఆధునికతకు, అందాలకి చిహ్నాలుగా చూస్తున్నాం. కాని ఈ ఆకర్షణ వెనక మనమేం కోల్పోతున్నాం?
సరిగ్గా అదే ప్రశ్న. ఇంకో మూలం కూడా ఇదే లేవనెత్తింది. ఈ కృత్రిమ అందాలు ఏంటంటే అవి తాత్కాలికం. వాటిని మెయింటైన్ చేయడానికే మళ్ళీ ప్రకృతి వనరులు కావాలి.
నిజమే.
కానీ ప్రకృతి ఇచ్చే ఆ సహజమైన సమతుల్యత, పచ్చదనం, ఆ ప్రశాంతత, అది శాశ్వతం, ఆరోగ్యకరం కూడా. ఈ రెండిటి మధ్య తేడాను మనం గుర్తిస్తున్నామా లేదా అన్నదే అసలు ప్రశ్న.
సమస్య మూలాల్లోకి వెళ్తే దాదాపు అన్ని మూలాలు చెప్పేది ఒకటే, మానవ అత్యాశ, స్వల్పకాలిక లాభాల మీదే మన దృష్టి అంతా.
అవును, స్వార్థం కూడా.
ఒక నివేదికలో ఒక గణాంకమైతే నన్ను నిజంగా ఆలోచింపజేసింది. గత యాభై ఏళ్లలోనే ప్రపంచవ్యాప్తంగా నలభై శాతం అటవీ సంపద నాశనమైందట. అంటే ఇది అభివృద్ధి పేరుతో జరిగిన విధ్వంసం కాదా?
నిజమే, ఆ గణాంకం చాలా చాలా ఆందోళన కలిగించే విషయం. మనం ఇప్పుడు పొందుతున్న ఈ సౌకర్యాలు, ఆర్థిక లాభాలు, ఇవి అంటే దీర్ఘకాలంలో ప్రకృతికి మనం చేస్తున్న నష్టంతో పోలిస్తే ఎంత చిన్నవో కదా.
అవును.
ప్రకృతి సమతుల్యత దెబ్బతింటే దాని ప్రభావం తరతరాల మీద పడుతుంది. ఇది కేవలం ఏదో పర్యావరణ నీతికి సంబంధించిన విషయం కాదు, మన భవిష్యత్తుకు సంబంధించిన ఆర్థిక, సామాజిక సమస్య కూడా.
మరి దీన్నుంచి బయటపడటానికి దారేంటి? మూలాలు ఏమైనా పరిష్కారాలు సూచిస్తున్నాయా?
ప్రధానంగా ఆ, సుస్థిర అభివృద్ధి అనే మాట ఎక్కువగా వినిపిస్తోంది. అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్.
సుస్థిరాభివృద్ధి అంటే?
అంటే భవిష్యత్తరాల అవసరాలకు ఇబ్బంది లేకుండా పర్యావరణానికి వీలైనంత తక్కువ నష్టం చేస్తూ మన ప్రస్తుత అవసరాలు తీర్చుకోవడం అన్నమాట.
ఓకే.
పునరుత్పాదక ఇంధన వనరులు వాడటం, ప్లాస్టిక్ వాడకం తగ్గించి ప్రత్యామ్నాయాలు చూడటం, నీటిని పొదుపుగా వాడటం, ఇవన్నీ ఇందులో భాగమే.
దాంతోపాటు చెట్లు నాటటం, ఉన్న అడవుల్ని కాపాడటం, పర్యావరణ చట్టాలను కఠినంగా అమలు చేయడం, ఇవి కూడా ముఖ్యమేనని కొన్ని అభిప్రాయాలు చెబుతున్నాయి.
నిజమే. అయితే అన్నింటికంటే ముఖ్యం ప్రజల్లో అవగాహన పెరగాలి, ప్రకృతి పట్ల బాధ్యత పెరగాలి.
అవును. బహుశా మనం అభివృద్ధి, అందం అనే పదాలకు అర్థాలని మార్చాలేమో. ప్రకృతిని గౌరవించేలా కొత్త అర్థాలు ఇవ్వాలి.
సరిగ్గా చెప్పారు. ఈ చర్చ మొత్తం మనల్ని ఒక కీలకమైన ప్రశ్న దగ్గరకు తెస్తుంది. నిజమైన అందం, నిజమైన అభివృద్ధి, అవి మనకు శాంతిని, ఆరోగ్యాన్ని ఇవ్వాలి కదా?
హ్మ్.
మరి మనం ప్రకృతిని నాశనం చేసి కడుతున్న ఈ కాంక్రీట్ భవనాలు, ఈ కృత్రిమ ప్రపంచాలు, ఇవి నిజంగా మనకు వాటిని అందిస్తున్నాయా? లేక అది కేవలం ఒక భ్రమ? దీని గురించి మనందరం ఆలోచించాలి.